గ్రామస్తులకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈ ఎలక్షన్లో ఎంతోమంది కార్యకర్తలు హరిజన వాడి నుంచి అయితేనేమి, గిరిజన వాడి నుంచి అయితేనేమి, బీసీ కాలనీస్ నుంచి అయితేనేమి, ఓసీ నేతలు అయితేనేమి, అందరూ ప్రతి ఒక్కరూ ఎవరెవరు కష్టపడ్డారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఎల్లాపాలెం తెలుగుదేశం నాయకులు నన్ను చాలా రోజుల నుంచి, గెలిచినప్పటి నుంచి ఇక్కడికి విజయోత్సవ సభకి రమ్మని చెప్పి అడుగుతున్నారు. మా ఊరికి రాండి మేడం, మా ఊరికి రాండి అని. కానీ విజయోత్సవ సభ కన్నా ప్రజల సమస్యలు తెలుసుకోవడం ముఖ్యమని ఈరోజు నేను ఈ ఎల్లాయపాలెం గ్రామానికి సచివాలయానికి వచ్చి ఇక్కడ సచివాలయ సిబ్బందితో కొంచెం సేపు వాళ్ళతో ఇక్కడ ఉన్న సమస్యల మీద చర్చించి ప్రజలకి ఏం కావాలో అవన్నీ తప్పకుండా చూడాలి అని చెప్పి వాళ్ళని కోరడం జరిగింది. అదేవిధంగా ఆఫీసర్స్ కూడా అందుకు స్పందించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ విధులని తప్పకుండా నిర్వహిస్తామని చెప్పారు. ఇక్కడ సచివాలయంలో ఏ ఏ కార్యక్రమాలు అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకి తారతమ్యం లేకుండా వాళ్ళకి ఏమైతే హక్కులు ఉన్నాయో అవన్నీ, ఏమైతే అవసరాలు ఉన్నాయో తీర్చడానికే సచివాలయాలు ఇక్కడ ఉన్నాయి, సిబ్బంది ఇక్కడ ఉన్నారు, అదేవిధంగా నాయకులు కూడా ఉన్నారు. తెలియని వాళ్ళకి నాయకులు సహాయం చేసి వాళ్ళ సమస్యల్ని సచివాలయం దాకా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా చేయాలని చెప్పి కోరడం జరిగింది. అందుకు నాయకులు కానీ ఇక్కడున్న ఆఫీసర్స్ కానీ అందరూ స్పందించడం జరిగింది. కాబట్టి ఎల్లాయపాలెం గ్రామ ప్రజలకి ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా తీరుస్తామని చెప్పి అన్నీ ఒకటొకటిగా తీర్చి ఇప్పుడు చాలామంది అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాటికన్నిటికి కూడా సమాధానాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా వాళ్ళ పనులన్నీ చేస్తామని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఆఫీసర్లకు కూడా నేను అదే చెప్తున్నాను, ఎవరిని కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సార్ కొంచెం దయచేసి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని, ఎందుకంటే వాళ్ళందరూ గత 5 సంవత్సరాల నుంచి ఇప్పుడు మీరే విన్నారు, వాళ్ళ పనులే జరగలేదని చెప్పి చాలామంది కన్నీళ్ళ పర్యంతరం అవుతున్నారు. కాబట్టి మీరు అందరినీ కలుపుకొని తప్పకుండా మా నాయకుల ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళు ప్రజల అవసరాలు మీ దగ్గరికి తీసుకొస్తే ఎటువంటి తారతమ్యం లేకుండా తప్పకుండా వాళ్ళ సమస్యలు, ప్రజా సమస్యలు తీర్చాలని చెప్పి కోరుకుంటున్నాను. అవి కూడా ఆ సమస్యలు కూడా న్యాయపరమైనవే తప్పకుండా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మా ఊరు రోడ్లు బాగా చేయించండి మేడం.